చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ రాష్ట్రము MAHABUBNAGAR జిల్లా, ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాలో MAHABUBNAGAR పట్టణంలో ఇరవై ఐదు ఏండ్ల క్రితము, twenty five years back Dilip Reddy గారు హీరో హోండా షోరూమ్ ఇక్కడ ప్రారంభించి అంచెలంచెలుగా భారతదేశంలో ఏ అయితే మోడర్నైజ్ ఆటోమొబైల్లో మోడర్నైజేషన్ అవుతున్నాయో ఆ మోడర్నైజేషన్ సంబంధించి ప్రతి బ్రాండ్ ఇక్కడ ప్రజలకు అందేటట్లు ప్రయత్నం చేసి ఈరోజు హీరో హోండాలో గ్లామర్ ఎక్స్ అనే కొత్త వెహికల్ను ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. నిజంగా సంతోషం అనిపిస్తుంది. ఒకప్పుడు వలసలకు పేరున్న MAHABUBNAGAR జిల్లా, పేదరికానికి పేరున్న MAHABUBNAGAR జిల్లా, తాగునీరు సాగునీరుకు ఇక్కట్లో ఉన్న MAHABUBNAGAR జిల్లా, ఈ జిల్లాలో గత ఇరవై ఐదేళ్ళలో అభివృద్ధి చెంది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక మోటార్ సైకిల్, స్కూటీ అనేది ఒక ఎసెన్షియల్ యాక్టివిటీ కింద ఈరోజు వాడుకుంటున్నారంటే నిజంగా తప్పకుండా MAHABUBNAGAR జిల్లా ప్రజానీకానికి సంబంధించిన పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగినట్లు అనిపిస్తుంది మనకు. ఏదైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన కోరిక కూడా అదే, ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని పూర్తిగా మాపు చేయాలి, ప్రతి యువతకు యువకునికి యువకునికి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, దాని ద్వారా ఆ పర్ క్యాపిటల్ ఇన్కమ్ను పెంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి ఒక ఫైనాన్షియల్ ఎంపవర్ రాష్ట్రంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఆ డెవలప్మెంట్లో భాగస్వాములైన ఎంటర్ప్రీనర్స్, ప్రధానంగా హీరో హోండా షోరూమ్కి సంబంధించిన డీలర్సు, వాళ్ళకు వెలుసుబాటు కల్పించే ఫైనాన్షియర్స్, మార్కెటింగ్ చేసే వ్యవస్థను పటిష్టం చేసి తప్పకుండా అందరి లక్ష్యం ఒకటే, ప్రతి ఒక్కరు పనిచేయాలి, ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్ ఎంపవర్ కావాలి, సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి, ప్రతి ఒక్కరు ఎంప్లాయీ కావాలి. ఏ ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశానికి తప్పకుండా మీ వెహికల్ ద్వారా ఈరోజు చిన్న చిన్న పని చేసుకుంటే వాళ్ళు కూడా ఈ వెహికల్ చూసిన నిజంగా స్మార్ట్ వెహికల్ ఉంది, తొంభై వేలు దాంట్లో వెలుసుబాటు ఉంది మీకు, easy E M Is, zero interest E M Is ఈరోజు ఫైనాన్స్ ముందుకు వస్తుండ్రు. కాబట్టి నేను అప్పీల్ చేస్తున్న ప్రజలకు, యువతకు ముఖ్యంగా తప్పకుండా మీ పనిలో భాగంగా మీకు కష్టం లేకుండా ఇటువంటి వెహికల్స్ను ఉపయోగించి తప్పకుండా దాని ద్వారా మీ ఎంప్లాయ్మెంటు, మీ ఫైనాన్షియల్ పెరుగుతుంది. వేరే ఎన్నో రకాలుగా చాలామందికి ఇన్వాల్వ్ అయ్యే ఫైనాన్షియల్ ఎంప్లాయ్ ఎంప్లాయ్ ఉంటుంది కాబట్టి దాన్ని తోడ్ప తోడ్పడాల్సింది కోరుకుంటూ.
మీరు ఇచ్చిన మంచి చక్కటి సందేశం మాకు ఎంతో స్ఫూర్తిగా ముందు ముందుకు వెళ్ళనికి అనుకూలంగా మరి సమర్థవంతంగా మా సేవలు వినియోగదారులకు మా టీం ద్వారా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న సెకండరీ నెట్వర్క్స్ అందరి ద్వారా ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఏదైతే అందించామో అంతకంటే కూడా, ఎందుకంటే ఈ టెక్నికల్గా ఎదిగిన ప్రోడక్ట్స్తో మరిగా మరీ మెరుగైన సేవలు అందించే బాధ్యత మా మీద ఉంటుంది. అలాగే వినియోగదారుని యొక్క రిక్వైర్మెంట్స్ ఎప్పటికప్పుడు అనుసంధానం చేసుకొని కంపెనీకి తెలియజేసి యాజ్ ఒక రెస్పాన్సిబుల్ ట్రేడర్గా మన ముందు నిలుస్తాము, ఇదివరకు కూడా నిలిచాము అనే ఒక నమ్మకము మా టీం ద్వారా మా అందరి ద్వారా ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు ఇవాళ నుంచి ఈ యొక్క ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రి నుంచి తెలంగాణ గవర్నమెంట్ కూడా జిఎస్టీ కౌన్సిల్లో ప్రతిపాదించి సమర్థవంతంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇవాళ మనకు వినియోగదారులందరికీ మన ఎంటైర్ రేంజ్లో ఒక ఆరు వేల నుంచి సుమారు పదిహేను వేలు వరకు ప్రతి బండి మీద ఈ యొక్క బెనిఫిట్ జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గినందుకు, అంటే పది శాతం మనకు తగ్గినందుకు ఈ యొక్క బెనిఫిట్ తెలంగాణ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళటము, మరి ఇది ఈ యొక్క బెనిఫిట్ అందరికీ రావటము, అది కూడా ఒక మంచి చక్కటి అవకాశం. అందరూ ఈ యొక్క మంచి సద సదుద్దేశంతో మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. అట్లాగే ఇవాళ లాంచ్ చేసిన బైక్ ఏదైతే ఉన్నదో ఇందులో చాలా ఫీచర్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, రైడ్ బై వైర్ టెక్నాలజీ ఉంది. ఒక విధంగా చెప్పాలి అంటే కార్లో ఏదైతే ఫీచర్స్ ఉంటాయో, మనం మీరు గేరు తక్కువ గేర్లో ఉన్నారు, ఎక్కువ గేర్లో వెళ్ళాలి అనే ఒక ఇండికేషను, గేర్ ఇండికేషను అండ్ మిగతా ఎన్నెన్నో టెక్నికల్గా ఈ యొక్క వాహనం రూపొందించబడింది. ఇది మన సిఐటి అనే ఒక సంస్థ ఎక్స్క్లూజివ్గా చేయబడింది. అంటే ఇక్కడ ప్రపంచంలో లేని యొక్క ఫెసిలిటీ ఈ సిఐటి జైపూర్లో ఉంది, కూకస్ అనే ప్రదేశంలో. మనకు ఒక ఆలోచన ఉంటే మీరు ఒక ప్రోటోటైప్తో వాహనం బయటికి తీసుకొని వస్తారు, ఏమీ లేకున్నా కానీ జస్ట్ ఆలోచన ఇలాంటి బైక్ ఉండాలి అని అంటే అక్కడ ఉన్న సదుపాయాలతో దాన్ని ఒక స్కెచ్ చేసి, దాన్ని ఒక ప్రోటోటైప్ చేసి, దాన్ని ఒక ఒక శాంపుల్ డిజైన్ చేసి, టెస్టింగ్ చేసి, అన్ని విధాల టెస్టింగ్ చేసి ఇది ప్రొడక్షన్కు రెడీగా ఉన్నదైన ఒక శాంపుల్ ఖాళీ చేతులతో వెళ్ళి ఒక బైక్తో, సమర్థవంతమైన బైక్తో వచ్చే ఫెసిలిటీ ప్రపంచంలో ఒకటే ఫెసిలిటీ. దీన్ని సిఐటి అంటాము, Centre for Innovation and Technology. ఇది కూకస్ జైపూర్ దగ్గర ఉంది.